నిజాలతో పని లేదు కథలకు కానీ నిజానికి సత్యానికి వాస్తవాలతో పని ఉంటుంది సత్యం అనేది చారిత్రాత్మక రుజువులు కావాలి సత్యానికి శాస్త్రీయపరమైనటువంటి రుజువులు కావాలి సత్యానికి భౌగోళికమైనటువంటి రుజువులు కావాలి ఇవి దేనికైతే ఉంటాయో అది నిజం రైట్ కథ కాది నిజమై ఇది ఏది నిజం నిజమైది దేన్ని అంటున్నాం మనం ఐది బైబిల్ ఇది మనం నిజం అని చెబుతున్నాం నిజం అని చెప్పడం కోసం జస్ట్ ఎక్కువ సమయం లేదు కాబట్టి చాలా క్లుప్తంగా చెప్పి ముగించేస్తా నేను ఎఫ్ఎలకు రాసిన పత్రిక ఎఫ్ఎస్సీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేను పదహారు వచ్చినములు ఎఫ్ఎసీలకు రాసిన పత్రిక ఐదవ ఒక్క నిమిషం ఎఫీసీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేను పదహారు వచ్చిన వాళ్ళు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేను పదహారు వచ్చిన ఎందుకు రెండు మూడు సార్లు చెప్తానంటే మనం చాలా స్పీడు రోదరన్ సంఘంలో బైబులు చాలా స్పీడ్గా తీస్తారు పోటీ పెడితే ఎవడో నెగ్లెడ్ మీతోటి ఇతర సంఘాల వాళ్ళు అది నేను ఖచ్చితంగా చెప్పగలను ఓకే రైట్ సో రెండు మూడు సార్లు ఎందుకంటే కొంచెం తీలేని వాళ్ళు మా కొంతమంది ఉంటారు ఇక్కడ తీలేని వాళ్ళు స్పీడ్గా వాళ్ళ కోసం ఓకే రైట్ దినములు దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకునుచు వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకున్నటి చాలు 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 మనకదే ఏం చెప్తున్నాడంటే దినములు చెడ్డవి దినములు చెడ్డవి అంటే మంగళవారం మంచిది కాదు శనివారం మంచిది కాదు ఇది కాదు ఓకే మంగళవారం మంచిదే శుక్రవారం మంచిదే ఏ రోజైనా మంచిదే అర్ధరాత్రి అయినా మంచిదే క్రైస్తవునికి టైంతో పని లేదు ఏ టైం అయినా సరే మంచిదే లేదండి నేను ముహూర్తాలు చూస్తాను అది చూస్తాను ఇది చూస్తానంటే నువ్వు క్రైస్తవుడు కాదు అది గుర్తుపెట్టుకో దినములు చెడ్డవి అంటే దినాలు రోజులు బాగోలేదు బండి మీద వస్తున్నాం ఒక సహోదరుడు ఫోన్ చేశాడు అతను తిరుమల స్కూల్లో చేస్తాడు ఫోన్ చేశాడు నేను కరెక్ట్గా వీరవాసరం దగ్గర ఉన్నాను అలా ఎక్కడ ఉన్నావు అన్నాడు వీరవాసరం దగ్గర తమ్ముడు అన్నాను ఏం లేదు మీరు వెళ్ళే పెన్నాళ్ళు యాక్సిడెంట్ అయింది కుర్రోడు ఆ బస్సు కింద పడిపోయి చచ్చిపోయాడు అని చెప్పేసి అన్నాడు అక్కడికి వెళ్ళి చూసేసరికి నిజంగానే కుర్రోడు చచ్చిపోయి ఉన్నాడు అంటే దినాలు అలాంటివి మంచివి కాదు అంటే మనం బ్రతకటానికి మంచివి కాదు బయట చూస్తే మోసం ఉంది తగుంది కుట్రలు అన్ని అన్నీ ఉన్నాయి సో ఆ విషయంలో మాట్లాడుతున్నాడు ఓకే దినములనేవి చెడ్డవి కనుక దినములనేవి చెడ్డవి కనుక దేవుడు మీకు ఇచ్చినటువంటి సమయాన్ని నువ్వు పోగొట్టుకోవద్దు ఫస్ట్ ఫస్ట్ ఏం చెప్తున్నాడు పోగొట్టుకోవద్దు మనం పోగొట్టేసుకుంటాం పోగొట్టుకుంటామా సేవ్ చేసుకుంటామా పోగొట్టుకుంటా సేవ్ చేసుకుంటామా పోగొట్టేసుకుంటాం మనం చాలా టైం పోగొట్టేసుకుంటాం అస్సలు మన టైం సేవ్ చేసుకోవటం రాదు డబ్బులు సేవ్ చేస్తావండి బంగారాన్ని సేవ్ చేస్తావండి టైం అలా సేవ్ చేయాలండి అని అంటే ఒక చిన్న విషయం చెప్తాను చిన్న విషయం నువ్వు నీకు ఇంగ్లీష్ రాదు నువ్వు ఇంగ్లీష్ నేర్చేసుకున్నావు అనుకో మళ్ళీ నీ జీవితంలో దాని జోనికి వెళ్ళాల్సిన అవసరం లేదు నువ్వు నేర్చుకోవటంలో నీ టైం సేవ్ అయిపోయింది నేర్చుకోవటంలో నీ టైం సేవ్ అయిపోయింది సో నేర్చుకుంటే నువ్వు టైం సేవ్ చేసుకుంటావు నేర్చుకోకపోతే నువ్వు టైం సేవ్ చేయలేవు రైట్ అలాగే దేవుడి దగ్గర కూడా నువ్వు టైం సేవ్ చేయాలి మనకున్న జీవితాల చిన్నది టైం సేవ్ చేయాలి కానీ సమాజం ఏం చేస్తుంది పోగొట్టేసుకుంటుంది సో ఇలాగ టైం సేవ్ చేసుకున్న వాళ్ళు టైం పోగొట్టుకున్న వాళ్ళు టైం సేవ్ చేసుకున్న వాళ్ళు టైం పోగొట్టుకున్న వాళ్ళు టైం సేవ్ చేసుకుంటే ఏం జరిగింది టైం పోగొట్టుకుంటే ఏం జరిగింది కథ కాని పుస్తకంలో నుంచి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం ఓకేనా దేవుడు కొన్ని వేల సంవత్సరాల కాలం ఇప్పటికీ సుమారు ఒక నాలుగు వేల ఐదు వందలు ఆరు వేల నాలుగు ఐదు వేల సంవత్సరాల కాలంలో ఐదు వేల సంవత్సరాల కాలంలో ఒక పెద్ద జనాంగం ఉంది ఆ జనాంగం అంతటిని దేవుడు చూస్తున్నాడు దేవుడు చూసేసరికి ఆ జనాంగం అంతా ఎలా ఉందంటే చెడిపోయింది దేవుడు చూశాడు వీళ్ళందరూ చెడిపోయి ఉన్నారని చెప్పేసి దేవుడు ఆ కాలంలో ఆ కాలంలో చెడిపోయినటువంటి వాళ్ళను చంపలేదు చంపలేదు చంపకుండా దేవుడు ఏం చేశాడంటే వాళ్ళకి టైం ఇచ్చాడు అక్కడ ఒక మంచి వ్యక్తి కనిపించాడు ఆ మంచి వ్యక్తి అబ్రహాము ఎవరు అబ్రహమా అంటే ఎలట్గా ఉన్నారా లేదా అని ఎవరైనా వ్యక్తి నోవాహు రైట్ గుర్తుంది సో నోవాహుని పిలిచాడు దేవుడు నన్ను నోవాహు కొంత కాలానికి నేను ఈ భూమిని ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషుల్ని జంతువుల్ని అన్నీ చంపేస్తాను ఏది ఉంచను అన్నీ చంపేస్తాను ఏంటి సో నువ్వేం చేస్తావంటే వాడకట్టుకో అన్నాడు దేనికండి వాడంటే ఒక జలప్రలయం వస్తుంది ఆ జలప్రలయంలో ఆ వాడలో ఎవరైతే ఎక్కుతారో వాళ్ళందరూ రక్షింపబడతారు టైం ఎంత ఉందండి చాలా టైం దగ్గర దగ్గర చాలా టైం ఉందిలే ఒక వంద ఏళ్ళు నా ఎన్ని సంవత్సరాలు వాడకట్టు ఉండొచ్చు ఎన్ని సంవత్సరాలు కట్టు ఉండొచ్చు అందా ఓకే వంద కట్టు కానీ ఒక అరవై డెబ్భై సంవత్సరాలు వాడకట్టాడు కొంచెం టైం ఇచ్చాడు దేవుడు కొంచెం టైం ఇచ్చాడు టైం ఇచ్చిన తర్వాత ఆ ఇచ్చినటువంటి సమయాన్ని ఆ ఇచ్చిన సమయాన్ని ఆ కాలంలో ఉన్నటువంటి ప్రజలు సద్వినియోగం చేసుకోలేదు సద్వినియోగం చేసుకోలేదు దేవుడు టైం ఇచ్చాడు టైం ఇచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి కానీ ఆ కాలంలో ఉన్నటువంటి ప్రజలు దానిని సద్వినియోగం చేసుకోలేదు ఏం చేశారట వాళ్ళు లోకాసు వార్త చదువుదాం త్వర త్వరగా లోకాసు వార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము లూకాసు వార్త పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరవ వచనము లూకాసు వార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం నోవహు దినములలో జరిగినట్లు మనుషు కుమారుని దినములలోనూ జరుగును నోవహు వాడలోనికి వెళ్ళిన దినము వరకు జనులు దేవుడిచ్చిన సమయాన్ని దేవుడిచ్చిన టైంని ఏం చేశారట తినటానికి ఉపయోగించారు తాగటానికి ఉపయోగించారు పెళ్లి చేసుకోవడానికి ఉపయోగించారు పెళ్ళికివ్వడానికి ఉపయోగించారు తప్ప దేవుడిచ్చిన సమయాన్ని తమ్మును తాము రక్షించుకోవటానికి ఉపయోగించలేదు ఉపయోగించలేదు ఎందుకు ఓడగడుతున్నాడు ఎందుకు ఓడగడుతున్నాడు ఏమయ్యా ఎందుకు ఏమో ఓడగడుతున్నావు నువ్వు అడుగుతారా అడగరా వాడక్కడ సముద్రం దగ్గర కట్టుకోవాలి నువ్వే నువ్వు ఊరి మధ్యలో కట్టి అని అడుగు వాళ్ళు కూడా ఉంటారు నాకు చెప్పు ఉంటాడా చెప్పలేదంటారా చెప్తాడు ఏం లేదబ్బాయి కొంతకాలానికి జలప్రళయం వచ్చేస్తుంది మనందరం చచ్చిపోతాం మనందరం రక్షింపబడాలి అంటే వాడక్కాలి అని చెప్పాడు ఎంత టైం ఉంది ఈ వాడ కట్టే వరకు ఉంటుంది ఈ వాడ ఇప్పుడు పూర్తయిపోద్దు అప్పుడు జలప్రళయం వచ్చేస్తుంది సో వాడ పూర్తయ్యే వరకు దేవుడు టైం ఇచ్చాడు నోవహుకి ఇచ్చాడు అక్కడున్నటువంటి ప్రజలకు ఇచ్చాడు మంచి వాళ్ళకి దేవుడు టైం ఇస్తాడు చెడ్డ వాళ్ళకి దేవుడు టైం ఇస్తాడు ఏమండి మంచిోళ్ళకి నండు దేవుడు టైం ఇచ్చాడు అని అనకు తప్పది ఇద్దరికీ టైం ఇచ్చాడు దేవుడు కానీ నోవహు సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడు అక్కడ ఉన్నటువంటి ప్రజలు సమయాన్ని పోగొట్టుకున్నారు ఎప్పుడైతే అలా వాళ్ళు సమయాన్ని దేవుడిచ్చిన సమయాన్ని పోగొట్టుకున్నారో పోగొట్టుకున్న దాన్ని బట్టి వాళ్ళకు వచ్చినటువంటి రిజల్ట్ ఏంటో తెలుసా నెక్స్ట్ లైన్ నెక్స్ట్ లైన్ అంతలో అంతలో ఎంతలో ఎంతలో అంతలో అంటే ఆ టైం పీరియడ్ ఏదైతే ఉందో వాళ్ళు సమయాన్ని తినడానికి తాగడానికి పెళ్లి చేసుకోవటానికి పెళ్ళికి ఇవ్వటానికి వినియోగిస్తున్నారో అంతలో జలప్రళయం వచ్చి వారిని అందరినీ కొట్టుకుపోయింది మన తుఫాన్ వచ్చింది మనకి కాకినాడ ఒప్పాడలో దాడుతుందని చెప్పేసి అందరూ మినిస్టర్లు అందరూ కూడా కూర్చున్నారు అది ఎక్కడ దాటింది ఇక్కడ సగ్గడిపల్లి దగ్గర నర్సాపురం దగ్గర సగ్గడిపల్లి దగ్గర దగ్గర అయ్యో అక్కడ కొట్టుకుపోద్ది అనుకున్నారు అందరూ ఎక్కడ కొట్టుకుపోయింది ఎక్కడ కొట్టుకుపోయింది ఎవరికైనా తెలుస్తుందా తెలీదు మనకి టైం విలువ తెలీదు పోగొట్టేసుకుంటాం మనం టైం విలువ తెలియాలి అని అంటే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళినటువంటి ఒక పేషెంట్ సార్ చూడండి సార్ ఒక్క అరగంట ముందు తీసుకొచ్చుంటే ఇతను నేను బతికించేద్దను అంటే అక్కడ టైం ఎంత అరగంట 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 ఎగ్జామ్ రాసేటటువంటి ఒక వ్యక్తి ఎగ్జామ్ హాలికి ఒక్క నిమిషం లేట్ అయ్యాడు ఒక్క ఒక్క నిమిషం అంటారు ఏ ఏంటి పని వెళ్ళిపో అంటారు అక్కడ ఆ వ్యక్తికి టైం ఎంత అరవై సెకండ్లు పక్క నుంచి వెళ్ళిపోయిందండి లారీ అంటావు ఎలా వెళ్ళిపోయిందండి అలా చూస్తుంటే ఇలా వెళ్ళిపోయిందండి ఎంతసేపు రప్పపాటు రప్పపాటు ఆ గుద్దేసిందండి నన్ను గుద్దాల్సిన లారీ పక్క నుంచి వెళ్ళి సెకండ్ చూస్తుంటే కానీ గుద్దేసిందండి అంటావు చూసావా ఎంత టైం అది సెకండ్ నీ టైం విలువ ఎంత తెలుసా ప్రతి సెకను చాలా విలువైందే ఇప్పటికీ ఇది చరిత్రలో నిలిచిపోయింది జరిగినటువంటి ఆ జలప్రళయం యొక్క ఆనవాళ్ళు ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా కనబడుతూనే ఉన్నాయి ఈ ఆనవాళ్ళు కనబడాలి అని అంటే ఆనాటి కాలంలో అనటోలియా అని పిలవబడినటువంటి దేశం నేడు ఆ యేసుక్రీస్తు కాలానికి ఆసియాగా పిలువబడింది నాహో కాలానికి అక్కడ ఉన్నటువంటి ఆ కాలానికి అనటోలియా అని పిలువబడింది యేసుక్రీస్తు కాలానికి ఆసియా అనే దేశంగా పిలువబడింది ఇప్పుడు మన కాలానికి టర్కీగా పిలువబడుతుంది టర్కీ ఈ టర్కీ దేశంలో అరారాతు పర్వతాలు ఉన్నాయి ఆ అరారాతు పర్వతాల మీద ఈ ఓడ యొక్క అవశేషాలు కనబడుతున్నాయి ఎప్పటికీ ఇది కథ కాదు నిజం బైబిల్ ఏంటనుకున్నావు నిజం ఇంకొక సందర్భాన్ని చూపించేసి ముగించేస్తాను దేవుడు ఒక ప్రవక్తను పంపించాడు నా పలానా ఊళ్ళో ఊళ్ళో బాగలేదు వాళ్ళందరూ చచ్చిపోతారని చెప్పు వాళ్ళందరూ చచ్చిపోతారని చెప్పు వాళ్ళకి టైం ఏం లేదు వాళ్ళకు కొంచెం టైమే వీళ్ళు చెప్పు అన్నాడు చెప్పంటే ఇతను ఏం చేశాడంటే కింకు చూడుకు పారిపోయాడు ఎవరైనా తిమోతి ఎవరు ఎవరు రైట్ అరేవు నువ్వు అటుగా తెల్లాల్సింది నువ్వు ఇటల్లాలి అని చెప్పేసి మళ్ళా దేవుడు ఒక చిన్న ఇన్సిడెంట్ క్రియేట్ చేసి అక్కడ యోనా అని అక్కడికి పంపిస్తాడు నేనేవే పట్టణానికి ఇక ఆ పట్టణంలో దిగుతాడు అయిష్టంగానే దిగుతాడు ఆయన అయిష్టంగానే దిగుతాడు యోనాపత్రిక ప్రారంభం అతనికి యోనాకి అయిష్టంగానే ఉంటుంది యోనాపత్రిక యోనా యొక్క ఆ గ్రంథం ముగింపు నాలుగా అధ్యాయం కూడా యోనాకి అయిష్టంగానే ఉంటుంది తెలుసా ఇష్టంగానే ఉంటుంది ఓకేనా ఎందుకు తర్వాత చదువుదాం రైట్ యోనా ఊళ్ళోకి వెళ్ళాడు ఊళ్ళోకి వెళ్ళిన తర్వాత ఊళ్ళో ప్రకటిస్తున్నాడు ఇది అబ్బాయిలు ఇంకో నలభై రోజుల్లో ఈ నినివే పట్టణాన్ని దేవుడు నాశనం చేస్తున్నాడు ఏంటి మీరు అందరూ పోతారు మీరు ఉండరు అని నాన్న ప్రకటించడం మొదలుపెట్టాడు ఎంత టైం ఇచ్చాడు దేవుడు అక్కడ ఎంత టైం ఇచ్చాడు నలభై రోజులు ఎన్ని రోజులు నలభై రోజులు మూడు రోజులు ఆ ప్రాంతం అంతా తిరిగి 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 మొత్తానికి ప్రకటించడం మొదలుపెట్టాడు ఈ వార్త ధావానంలాగా ఆ దేశం అంతా వ్యాపించేసింది ఈ వార్త రాజు దగ్గర దాకా వెళ్ళిపోయింది ఇంకొక నలభై రోజుల్లో మన పట్టణం నేలమట్టం అయిపోతుందంట ఇంకో నలభై రోజుల్లో ఈ పట్టణం నాశనం అయిపోతుంది అంటే దేవుడు దీన్ని నాశనం చేసేస్తాడు అంట ఈ నలభై రోజుల్లో కనుక మనం ఏమన్నా చేయగలమా నలభై రోజుల సమయాన్ని ఆ నినివే పట్టణస్తులు సద్వినియోగం చేసుకున్నారు సద్వినియోగం చేసుకున్నారు ఎప్పుడైతే వాళ్ళు సమయాన్ని సద్వినియోగం చేసుకున్నారో దేవుడు ఆ పట్టణానికి చెయ్యాలి అనుకున్నటువంటి ఆ కీడు చేశాడా చేయలేదు ఎందుకు ఎందుకు చేయలేదు వాళ్ళు టైము దేవుడు ఇచ్చినటువంటి సమయాన్ని ఏం చేశారు సద్వినియోగం చేసుకున్నారు నలభై రోజుల టైం సేవ్ చేసుకునేసరికి వాళ్ళ యొక్క జీవితకాలం ఎంత వచ్చిందో తెలుసా ప్రతి ఒక్కడు ఎంతకాలం బ్రతుకుతాడో అంతకాలం వచ్చింది వంద సంవత్సరాల జీవిత కాలంలో అతను వాడకట్టేసరికి అతనికి నవహుకు జీవితకాలం ఎంత వచ్చిందో తెలుసా నవహు వాడ కట్టిన తర్వాత తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల సచవండి ఒకసారి వాడకట్టిన తర్వాత ఎన్ని సంవత్సరాలు బతికాడు ఈయన తొమ్మిది ఇరవై ఎనిమిది జలప్రళయం ఇరవై ఎనిమిది గతించిన తర్వాత నవహు మూడు వందల యాభై ఏండ్లు అంటే మూడు వందల యాభై సంవత్సరాలు అరవై ఐదు డెబ్భై సంవత్సరాల పాటు వాడకట్టి దేవుడిచ్చిన సమయాన్ని సేవ్ చేసుకుంటే వచ్చిన కాలం ఎంత మూడు వందల యాభై సంవత్సరాలు నలభై రోజుల పాటు దేవుడిచ్చినటువంటి సమయాన్ని సేవ్ చేసుకున్నటువంటి లేదా సద్వినియోగం చేసుకున్నటువంటి నినివే పట్టణస్తులకు వచ్చినటువంటి టైం ఎంత వాళ్ళ బతికినంత అంత చెప్పలేదు కానీ మొత్తానికి వాళ్ళందరూ బతికినంత కాలాన్ని ఇచ్చాడు అంటే దేవుడు నీకు ఇచ్చినటువంటి సమయాన్ని నువ్వెప్పుడైతే సద్వినియోగం చేసుకుంటావో దేవుడు నీకు ఎక్కువ ఆయుష్కాలాన్ని దేవుడు ఇచ్చినటువంటి సమయాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోలేదనుకో తక్కువ ఆయుష్కాలం ఇస్తాడు ఈ నినివే పట్టణం యొక్క ఆనవాళ్ళు నేటికి ప్రపంచంలో కనపడుతూనే ఉంటాయి ఇది కూడా కథ కాదు బైబిల్లో రాయబడిన ఏ పట్టణము కథ కాదు బైబుల్లో రాయబడినటువంటి ఏ వ్యక్తి కథ కాదు బైబుల్లో రాయబడిన ఏ సంఘటన కథ కాదు బైబిల్లో వ్రాయబడినటువంటి ఏ వాక్యము కథ కాదు ప్రతిది దేవుడు రాయించినటువంటి సత్యమైనటువంటి మాటలు అలాగైతే లోతు కాలంలో జరిగిన ప్రగా జరిగినటువంటి ప్రకటన అబ్రహం వాళ్ళందరినీ లేపేస్తాను సుధమ గుమర్ర ఆత్మ జెబాయిం ఈ నాలుగు పట్టణాలను నేను లేపయిపోతున్నాను అనగానే అబ్రహాను పిలవగానే అక్కడ లోతున్నాడు ఎలాగ ఎవరైతే నీతి మంతుడు ఉంటారో నీతిమంతుని తప్పిస్తాను నీతిమంతుడుగా ఆ పట్టణాల్లో బతికినటువంటి లోతు అతనికి ఇచ్చినటువంటి ఆ సమయంలో పట్టణం నాశనం చేసేటటువంటి ఆ సమయానికి లోతు నీతిమంతుడుగా బ్రతకటానికి సిద్ధపడ్డాడు లోతు కాలంలో ఉన్నటువంటి ప్రజలు అనీతిమంతులుగా బ్రతకటానికి సిద్ధపడ్డారు అందుకే ఆ కాలంలో ఉన్నవాళ్ళు చచ్చారు ఇప్పటికీ ఆ సుధోమో పట్టణం యొక్క ఆనవాళ్ళు ఎర్ర సముద్ర తీరంలో మనకు కనిపిస్తాయి ఇది కథ కాదు అందుకంటున్నాడు సమయమును పోనీయక మనం చదువుదాం ఎపిసి పత్రిక వెళ్ళిపోతాం వెళ్ళిపోదాం ఎఫ్ఎస్సిలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎఫ్ఎస్సిలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు దినములు చెడ్డవి గనుక మీరు సమయాన్ని పోనివ్వక చాలప్ప నోవహు కాలంలో ఉన్నటువంటి ప్రజల సమయాన్ని పోగొట్టుకున్నారు లోతు కాలంలో ఉన్నటువంటి ప్రజలు సమయాన్ని పోగొట్టుకున్నారు వాళ్ళకొచ్చిన ఏంటి చావు నోహో సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడు లోతు సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడు నేనేమే పట్టణస్తుల సమయాన్ని సద్వినియోగం చేసుకున్నారు వచ్చినటువంటి ఫలితం ఏంటి జీవం అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకునుటకు మీరు జాగ్రత్తగా చూసుకోండి మనకు టైం ఉంది అనుకుంటున్నారా టైం ఉంది అనుకుంటున్నారా అయినా చాలా టైం ఉంది ఇంకో పదివేలు బొతుకుతాను ఇంకో ఇరవై వేలు బొత్తుకుతాను అని నువ్వు అనుకుంటే కనుక మీ ఊరు మీ మీకు సమాధులు ఎక్కడున్నాయి దగ్గరేనా రేపు పొద్దున్న ఒకసారి వెళ్ళండి అక్కడికి ఒకసారి వెళ్ళి అంతనే చూడండి అన్ని సమాధులు చూడండి ఒకసారి అన్ని చూసిన తర్వాత ఈడరా పదివేలు అన్నాడు చూసేవా చచ్చిపెట్టేడు ఈడ ఇంకో యాభై వేలు బొత్తుతా అన్నాడు ఆడు చచ్చేడు ఆడు మొత్తం అంత నాదనుకుని అనుకుని బొత్తి ఆడు చచ్చేడు అలాంటులు కనబడతారు మీకు అక్కడ రేపు ఒకసారి వెళ్ళి చూడండి దేవుణ్ణికు టైం ఇవ్వలేదు చాలా తక్కువ ఉంది చిన్ని టైం ఈ చిన్ని టైంలో మనం దేవుడు మనకిచ్చినటువంటి సమయాన్ని దేవుడిని పనుల కొర కొరకు మనం ఖర్చు పెట్టి దేవుడు పరలోకానికి చేరుకుందాం పరలోకం కథ కాదు పరలోకం నిజం నరకం కథ కాదు నరకం నిజం ప్రార్థన చేసుకుందాం కళ్ళు మూసుకోండి మహాగణం మా తండ్రి మీ ఘనమైన నాకు కృతజ్ఞతలు కొన్ని విషయాలు మీ మహాజ్ఞాన గ్రంథాల నుండి తెలియచేశాను దోషాలు ఏమైనా ఉంటే దయచేసి క్షమించండి విన్న మాటల ప్రకారం వారి జీవితాలు సరిదిద్దుకునగలిగే భాగ్యాన్ని మీ పిల్లలకు అనుగ్రహించమని మీ కుమారుడు మా రక్షకుడు నేసుక్రిస్తు పేరిట అడిగి వేడుకొని పొందుకునే మా పరమ తండ్రి ఆమె అందరికీ పొందునా కొడదాం సరే మీ అర్షండి చాలా చక్కటి విషయాలండి మరి బైబిల్లో ఉన్నటువంటి సత్యాలను తెలియజేయడానికి ఆయనకి ఇవ్వబడినటువంటి సమయాన్ని చక్కగా సద్వినియోగపరుచుకున్నారు అది బట్టి సహోదరులకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నానండి మనస్ఫూర్తిగా మరి